కౌతాళం ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మహారాజు సువార్త మహోత్సవములు. తేదీలు 2024 జనవరి 3, 4, 5 తారీఖులలో, బుధ, గురు, శుక్రవారాలలో ప్రతిరోజు సాయంత్రం 6:30కు. స్థలం ఎస్సీ కాలనీ, ఇంద్రనగర్, కౌతాళం. ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ ఎన్ రాజు గారు, రక్షణ నిరీక్షణ టీవీ వర్తమానికులు, Maharaju Ministries వ్యవస్థాపకులు. ప్రత్యేక గాయకురాలు జి సంపూర్ణరాణి గారు, ప్రత్యేక గాయకుడు ఎన్ షాలేం రాజు గారు.
తల వంచకు నేస్తమా, తల వంచకు నేస్తమా, తల వంచకు ఎప్పుడు, తల వంచకు ఎన్నడూ.
Maharaj Ministries వారిచే మధురమైన సంగీతము మరియు అద్భుతమైన పాటలు తెలుగు, తమిళం, హిందీ, మరాఠీ, కన్నడ మొదలగు భాషలలో వినిపించబడును. ఆహ్వానించువారు స్థానిక సంఘ కాపరి ఎస్ యోహాను గారు, సర్పంచ్ ఎస్ పాల్ దినాకర్ గారు.
స్వార్థపు కంచున ఊగిసలాడే లోకంలో, కుడి ఎడమలకు భేదం తెలియని లోకంలో, కన్నులు నెత్తికి వచ్చిన ఈ లోకంలో, ప్రేమకు అర్థం గ్రహించలేని లోకంలో, నీవు కావాలి ఓ మానవి, నీవు.
సమస్యల చేత ఉన్నవారి కొరకు దైవజనులు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. వివరములకు కన్వీనర్ ఎన్ రాజేష్ పాస్టర్ గారు, Maharaj Ministries, 9705550120. అందరికీ ఆహ్వానం.